Shalom, good morning. యేసు ప్రభువారు 3.5 సంవత్సరాలు తన సువార్త పరిచర్యలో విస్తారంగా మాట్లాడుతూ వచ్చారు. ఆయన మాట్లాడినట్టుగా ఏ మతంలోని ప్రవక్త కూడా మాట్లాడలేదు. అయితే యేసు ప్రభువారు విస్తారంగా మాట్లాడుకుంటూ వచ్చారు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనం మనం ధ్యానం చేస్తున్నాం. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి. ఈ నాలుగు విషయాలు. రోగులను స్వస్థపరచుడి. రోగులను స్వస్థపరిచే అధికారం యేసు ప్రభువారు తన శిష్యులకి ఇచ్చాడు. చనిపోయిన వారిని లేపుడి, చనిపోయిన వారిని బ్రతికించే అధికారం కూడా యేసు ప్రభువారు తన అపోస్తులకు ఇచ్చాడు. మూడోది, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి. కుష్ఠరోగులను శుద్ధి చేసే అధికారం కూడా యేసు ప్రభువారు తన శిష్యుడికి ఇచ్చాడు. నాలుగోది, దెయ్యములను వెళ్ళగొట్టుడి. ఈ అధికారం కూడా యేసు ప్రభువారు తన శిష్యులకు ఇచ్చారు. దెయ్యములను వెళ్ళగొట్టుడి. దెయ్యాలంటే ఎవరు, ఎక్కడున్నాయి, ఏ రూపంలో అవి తిరుగుతూ ఉన్నాయి, అవి ఇంకా ఉన్నాయా, అంతరించిపోలేదా అంటే ఉన్నాయి, అంతరించిపోలేదు. పూర్వం నా చిన్నతనంలో చాలా దెయ్యాలు ఉండేవి. నా కళ్ళతో కూడా నేను చాలా దెయ్యాలు చూశాను. అలాగే మహాలక్ష్మి అమ్మవారు అంటారు కదా, అమ్మవారిని చూశాను. రెండోది గంగానమ్మ అంటారు కదా, గంగానమ్మను కూడా నేను చూశాను. వాళ్ళిద్దరిని మాత్రం నా స్వంత కళ్ళతో నేను చూడటం అనేది జరిగింది. దేవతలు వాళ్ళు హిందువులు దేవతలుగా ఆరాధిస్తారు వాళ్ళని. అయితే మహాలక్ష్మి అన్న, తర్వాత కాళిక అన్న, వారాహి అన్న ఒకటే దాని యొక్క అర్థం. అది చాలా పవర్ఫుల్. దాని జోలికి మీరు వెళ్ళకండి, అసలు ఆ దెయ్యాల జోలికి మీరు వెళ్ళొద్దు. ప్రార్థన చేయండి, అదే వెళ్ళిపోద్ది. నీ పేరేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఆ విషయాలు మాత్రం వాటిని అడగకండి అని నేను అంటున్నాను. ఇంకొకటి, హిందువులు భగవంతులుగా ఆరాధించే వాళ్ళు కూడా, అలాగే బాబాలుగా పిలువబడ్డవారు కూడా, ఆయన ఎవరో ఈస్ట్ గోదావరిలో ఒక ఆయన ఉంటాడు పుట్లం, ఆయన కూడా ఒకడు పట్టేశాడు. పేరు గుర్తురాట్ల, బాలయోగిని కూడా వదిలించాను నేను. తర్వాత తిరుపతి కొండ మీద ఉంటున్న వెంకటేశ్వరుడు అంటారు కదా, ఆయన కూడా పిల్లకి పట్టేస్తే వదిలించాను. ఇప్పుడు కాదు, ఒక 35 సంవత్సరాల క్రితం. ఆ విధంగా ఇప్పుడు లేదా అంటే ఇప్పుడు కూడా జరుగుతాయి, కానీ వాడి జోలు మనకి ఎందుకు, మనం చెప్పాల్సినవి మనం చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. సరే, ఇక నేను ముగిస్తా. ఇంకేమైనా అంటే చివరిలో ఈ 8వ వచనంలో ఉచితంగా పొందితిరి ఉచితంగా ఇయ్యుడి, ఉచితంగా పొందితిరి ఉచితంగా ఇయ్యుడి. ఇవ్వటమే కానీ తీసుకోవటం అనేది సేవకుడికి ఉండకూడదు. ఒకవేళ ఏ ఇంటికన్నా వెళ్ళి సేవకుడు వాక్యం చెప్పినా ప్రార్థన చేసినా వాళ్ళు ఏదన్నా పెడితే తిను, ఏదన్నా ఇస్తే తాగు, కాఫీ కానీ టీ కానీ. అమ్మ నేను టీ తాగను కాఫీ తాగను అంటారు చాలామంది. అయ్యగారు హార్లిక్స్ తాగుతారా, బోర్న్విటా తాగుతారా, బూస్ట్ తాగుతారా అంటే అమ్మ ఇవ్వండి అమ్మ. ఏంటంటే బలవాలని వాళ్ళ ఉద్దేశం, బలంగా ఆరోగ్యంగా ఉండాలని. ఎంత బలంగా ఉండాలనుకుంటావో అంత నరకంలో ఎక్కువ సమయం కాలిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ తీర్పులోకి రావని చాలామంది అనుకుంటూ ఉంటారు సేవకులు. ఆయన ఏముందిలే సింపుల్ థింగ్స్ ఇవన్నీ, ఊరికే మనం ఏమన్నాం, టీ తాగుతారా అంటే కాదమ్మా పాలు ఇవ్వండి అన్నాం, వాళ్ళేమో హార్లిక్స్ బోర్నవిటా తాగుతారా అన్నారు, ఇందులో తప్పేముందిలే అనుకుంటారు చాలామంది. టీ ఇచ్చినప్పుడు టీ తాగలేదు, కాఫీ ఇచ్చినప్పుడు కాఫీ తాగలేదు కనుక వీడిని తీసుకెళ్ళి నరకంలో కాల్చేయండి రా అంటాడు దేవుడు. దేవుడు తన రాజ్యాంగం విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు, చాలా పర్ఫెక్ట్. అంటే డిడాస్కలే అన్నా నేను, స్కేల్, ఒక స్కేల్ ఆయన నీతి అనే స్కేల్తో కొలిసినప్పుడు మొత్తం అందరూ కూడా తేలిపోతూ ఉంటారు కనుక వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి నరకంలో వేసేస్తారు. మాంసం కూరలు, చేపల కూరలు వండమంటారు. ఒక ఆమె ఉంది ఇక్కడ మన ఇంట్లోనే, కిందకి మనకు తోడుగా ఉంటుంది ఒక ఆమె. వాళ్ళ పాస్టర్ గారు వచ్చినప్పుడు అంటే కొరమేను వండాలట. ఇది ఎక్కడితో కొరమేను పెద్ద మార్కెట్కి వెళ్ళాలి. కొరమేను ముందుకు వచ్చి ఒక కేజీ 2 కేజీలు కొరమేను 500-600 పెట్టి కొనుక్కొచ్చి చేసి ఏపి చక్కగా వండితే మొత్తం కేజీ కూర ఆమె తినేది. షుగర్ ఎక్కువ ఉంది, తిండి ఎక్కువ అయిపోవటం వలన కాలు తీసేశారు. కాలు తీసిన 5-6 నెలలకి చచ్చిపోయింది.
ఏమండి ఇప్పుడు ఎక్కడుంది అంటే ఉంటుంది, మొత్తానికి నరకం ఉంది వాళ్ళకి. అందుకనే మీలో అనేకులు తిండిపోతులు అవుతున్నారు. తిండిపోతులు, తిండి తినటానికి సేవకులు అయ్యారా? డబ్బు సంపాదించుకోవటానికి సేవకులు అయ్యారా? ఆస్తిపరులు అవటానికి సేవకులు అయ్యారా? మేడలు, మిద్దెలు, ఎకరాలు, పొలాలు, అంటే కార్లు, అంతస్తులు, ఇదేనా క్రైస్తవ జీవితం? ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. అనేకులు వాటిని ఆశించి తమ్ము తాము పొడుచుకొని చచ్చిపోయారంట. అంటే ఆత్మహత్య చేసుకున్నారు, నా శరీరాన్ని నష్టపరుచుకున్నారు. ఆస్తి ఎక్కువైపోయినప్పుడు కొడుకుల్లో గొడవలు చేసేసి చర్చిని రెండు ముక్కలు చేసేసుకున్న వాళ్ళు, సంఘాన్ని పాడు చేసేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. తాగుబోతులైన సేవకులకి వాళ్ళ పిల్లలు పోరంబోకులు. పేర్లు కూడా చెప్తా నేను, పేర్లు రండి మీరు నా దగ్గరికి, ఎవడు పోరంబోకు ఎవడు నిజమైన సేవకుడు చెప్తా నేను. ఉచితంగా పొంది తిరిగి ఉచితంగా ఇయ్యుడి అన్నారు. ఇవన్నీ ఉచితమే. దేవుడిచ్చిన అధికారం అంతా కూడా ఉచితం. కానీ ఉచితంగా ఎవడు పంచుతున్నాడు? ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. ఇక్కడే నా దగ్గర ఒక సేవకుడు ఉన్నాడు. ఒక రోజున సేవకుల మీటింగ్కి పిలిచి వాక్యం చెప్పమంటే ఏదో పిచ్చ పిచ్చగా వాక్యం చెప్పేశాడు. చదువు లేదు అతనికి, పిచ్చ పిచ్చగా వాక్యం చెప్పేశాడు. ఒక అతను అడ్రస్ కనుక్కున్నాడు. అయ్యగారు మీరు ఎక్కడ ఉంటారండి, ఏ ఊళ్ళో ఉంటారు, ఏ పేటలో ఉంటారు, ఏంటి అసలు మీ సంఘం, మీ అడ్రస్ చెప్పాడు. అయ్యా పలానా చోట ఉంటున్నాం మేము అంతే. మరుసటి రోజు వెళ్ళిపోయాడు ఇంటికి. ఆయన లేడు, ఆయన ఎక్కడికో వెళ్ళాడు. భార్య ఉంది, భార్యతో కూర్చొని మాట్లాడమ్మ, నేను ఫలానా పాస్టర్ని, నేను చాలా పెద్ద పాస్టర్ని, 40 ఏళ్ళ క్రితం సేవకు వచ్చాను అని డాంబికాలు చాలా చెప్పారు. అలాగే అయ్యగారు, అయ్యగారు లేడు, ఇంకోసారి రండి అంది. అలాగేనమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళా రెండోసారి వెళ్ళాడు. మరుసటి రోజు పాస్టర్ గారు ఉన్నాడు. అప్పుడు ఉంటే, అయ్యా వందనాలయ్యా, అదయ్యా ఇదయ్యా ఇదయ్యా ఏదో సోది సొంగ కార్చుకుంటే ఏదో చెప్పాడు. చెప్పిన తర్వాత, అయ్యా ప్రార్థన చేస్తానయ్యా. ఎవడు చేయమన్నాడు నేను ప్రార్థన? ఎవడురా నేను చేయమంది? వాళ్ళు వాళ్ళ అవసరాలు ఉండి ప్రార్థన చేయమంటే చేయాలి. ఆయనే ఒక పాస్టర్, ఆయన భార్యను బతికించుకోవాలి, ఇద్దరు పిల్లలను కూడా పీజీలు చదువుతున్నారు. కొడుకేమో చిన్నోడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఫైనల్ ఇయర్, కూతురు ఎంబీఏ చేస్తుంది. వాళ్ళకి ఫీజులు కావాలి, పుస్తకాలు కావాలి, బుక్స్ కావాలి, బట్టలు కావాలి, కొబ్బరి నూనె కావాలి, సోప్ కావాలి, పౌడర్ కావాలి, ఇవన్నీ అవసరాలు ఉన్నాయి. నువ్వు వెళ్ళిపోయి ప్రార్థన చేస్తానంటే నీకు కానుక ఇవ్వాలా? 400 రూపాయలు కానుక ఇచ్చాడట.
ఆ జేబులో వేసుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ నెలకే ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళిపోయాడంట ఆ ఇంటికి. అంటే ఆయన సేవ కూడా ఆయన బతకాలి కదా, ఆయనకు కావాలి కదా. నువ్వు బ్రహ్మాండమైన చర్చి కట్టుకున్నావు, బ్రహ్మాండమైన స్లాబ్ ఇల్లు కట్టుకున్నావు, డబ్బు సంపాదించావు, అంటే సూట్లు బూట్లు వేసుకు తిరుగుతూ ఉంటావు. నీకే ఆ పేద సేవకుడు దొరికాడా? రెండోసారి వెళ్ళావు, ఏం అవసరం నీకు రెండోసారి? బేవర్స్ పనులు చేయొద్దు. నేను చెప్తున్నాను, నువ్వు తీసుకువెళ్ళి నువ్వు అతని దగ్గర తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చే, లేకపోతే శాపం వచ్చేస్తుంది, నీ కాలు చెయ్యి నోరు పడిపోద్ది. చెప్తున్నా నేను. పిచ్చి పిచ్చి చేసలు వేస్తున్నారా మీరు? దేవుని కొరకు జీవించాలి. దైవజనుడు దేవుని కొరకు జీవించాలి. పని చేసుకో, ఆటో నడుపుకో, లేకపోతే మార్కెట్లో కూరగాయలు అమ్ముకో, అరటిపళ్ళు అమ్ముకో, ఏదైనా ఒక పని. టీ మార్వాడీస్ టీ అమ్ముకుంటారు, టీ అమ్ముకో, పులకాలు చేసుకొని అమ్ముకో, ఇడ్లీ బండి వేసుకో. ఏం లేదు, ఎవరు అలసిపోకూడదు. అంటే మీరు ఎవరు అలసిపోకూడదు, డబ్బులు వచ్చి పడిపోవాలి. ఏం పని అండి అది మీకు? అదేనా మీరు చేసే సేవ? సేవ అంటే ఏంటి? సేవించడం. ఎక్కడికి వెళ్ళి సేవించాలి? ఒక గదిలో తలిపేసుకొని ప్రార్థన చేసుకుంటూ ఉంటే నీ దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళు అలమతులమ ఇస్తారు. వాటితో నీవు నీ కుటుంబం బ్రతకాలి. ఏమండి, ఏదో ఇష్టం వచ్చినంత మందిని కనేసి, అమ్మ మేమందరం దేవుని కొరకే బతుకుతున్నాము, మేమందరం ఇంతమంది బతకాలి. ఎవడు కనమన్నాడు? ఎవడు కనమన్నాడు నిన్ను? ఎవడు పుట్టించాడో ఆడే బతికెత్తాడు. అందుకే పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడద్దు. ఉచితంగా పొందితిరి, ఉచితంగా ఇయ్యుడి అన్నాడు. సువార్త ప్రకటించడం ఉచితం, ప్రార్థన చేయడం ఉచితం, స్వస్థతలు జరగడం ఉచితం. ఎవరి దగ్గర ఏమీ కోరుకోవద్దు. వాళ్ళు సంతోషంగా ఏదైనా సరే ఇస్తే తీసుకోండి. నయమాను ఎలీషా గారిని బ్రతిమలాడాడు. అబ్బో చాలా ఇచ్చేస్తానన్నాడంట. చూద్దాం ఒకసారి రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో, రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో ఏమంటున్నాడో చూద్దాం మనం. ఎలీషా అంటున్నాడు, నయమాను బతులాడుతుంటే, అయ్యా ఇది తీసుకోండి అంటే, ఎవరి సన్నిధి నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నేనేమియు తీసుకొనను అని చెప్పాను. నువ్వు తెచ్చింది అయితే వద్దు, నీ బహుమానాలు నాకు వద్దు అన్నాడు. ఎంత తీసుకెళ్ళాడంట? 750 పౌండ్స్ వెండి, 750 పౌండ్స్ వెండి, 340 కేజీల బంగారం 340 కేజీలు 10 టాలెంట్స్ అన్నమాట. 6,000 షకీల్స్, 6,000 షకీల్స్ అంటే 150 పౌండ్స్ గోల్డ్. 750 పౌండ్స్ అంటే 340 కేజీలు. దాన్ని 10 టాలెంట్స్ అన్నాడు, 10 టాలెంట్స్ ఆఫ్ సిల్వర్ అన్నాడు. 6,000 షకీల్స్ అంటే 150 పౌండ్స్ అంటే 70 కేజీలు గోల్డ్ అంట. ఇంకా 21 లక్షల రూపాయలు, 21 లక్షల రూపాయలు ఆ కాలంలో 21 లక్షల రూపాయలు తీసుకెళ్ళాడు. ఇంకా బోల్డన్ని వస్త్రాలు, రాజవస్త్రాలు తీసుకుని వెళ్ళాడు. ఇంత తీసుకుని వెళితే నాకొద్దు ఇవన్నీ, పట్టుకెళ్ళిపో అన్నాడు. అతడు నయమాను బతిలాడినా తీసుకోవాలా. పట్టుకెళ్ళిపోతూ ఉండగా ఆయన దగ్గర ఉన్న సర్వెంట్ గెహజీ అనుకుంటున్నాడు, ఆయనకి భార్య లేదు, పిల్లలు లేదు, ఆ ప్రవక్త గారు బ్రహ్మచారి, నాకైతే భార్య పిల్లలు ఉన్నారు, ఇప్పుడే నేను అర్జెంటుగా వెళ్ళి నేను ఆయన్ని కలుసుకొని, అయ్యా ఇదిగో ప్రవక్త శిష్యులు వచ్చారు, మీరు తెచ్చిన బహుమానాలు ఇమ్మన్నాడు అని నేను అడుగుతానని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ నయమాన్ని కలుసుకొని ఆయన దగ్గర నుండి అవి అడిగి తెచ్చుకున్నాడు. అందుచేత అతడు శపించబడ్డాడు, కుష్ఠరోగం వచ్చేసింది అతనికి. అతని యొక్క కుటుంబం అంతా కుష్ఠరోగం చేత బాధపడ్డారు. కనుక భయంకరమైన శాపానికి గురి కావద్దు, ఎవరిని ఏం అడగొద్దు. నువ్వు సేవ చేయగలిగితే ఉచితంగా చేయి. చర్చిలో ఆ డబ్బాలు ఉంటాయి కదా, ఆఫరింగ్ బాక్స్, అవన్నీ తీసేయండి. దేవుని కొరకు జీవించండి, సాక్షిగా జీవించండి. అలా జీవించడానికి ప్రభు సహాయం చేయను గాక. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం. షాలోం.